అందరు నమస్కారం. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో ప్రభుత్వం ఏర్పడినటువంటి కొద్ది రోజుల్లోనే మా యొక్క దళితులందరి ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని నిలబెట్టే దిశగా ఏదైతే అంబేద్కర్ విదేశీ విద్య అనేటువంటి పేరు మార్పు పైన మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా హర్షిస్తా ఉన్నాము. దళిత ప్రజలందరూ కూడా ఆనందోత్సాహంతో ఈ ఎన్డీఏ కూటమికి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకనంటే 2015 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం దళితుల్లో ఉండబడినటువంటి వెనకబడినటువంటి తరగతుల్లో ఉన్న షెడ్యూల్ క్యాస్ట్ లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఉన్నతమైన చదువు చదువుకోవాలనేటువంటి ఉద్దేశంతో అంబేద్కర్ విదేశీ విద్యా యోజన అనేటువంటి పథకాన్ని రూపొందించి రాష్ట్ర ప్రభుత్వాల వారీగా వారికి కోటాను ఇస్తూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 29 పార్లమెంటు పరిధుల్లో, ఈ 29 మంది పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి పార్లమెంట్ లోనూ కూడా కనీసం 6 నుంచి 7 విద్యార్థులు దూర విదేశీ విద్యను చదువుకోవటానికి వందలాది రూపాయలు, కోట్లాది రూపాయలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు అందిస్తే, దానిని గత ప్రభుత్వంలో దళితులు మా బిడ్డలు, దళితులు మేనమామని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అన్యాయంగా మా యొక్క సొమ్మును కాజేసి అంబేద్కర్ విదేశీ విద్యకు వచ్చినటువంటి వందలాది కోట్లాది రూపాయలని తను ఏదైతే సొంతంగా పెట్టుకున్నటువంటి 100 మందికి సలహాదారులకి జీతాలుగా మార్చుకున్నాడు. మా యొక్క బిడ్డల చదువుకి దూరం చేసేటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి చేస్తే, ఈ రోజు నూతన ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా దళితులందరి యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని నిలబెట్టే దిశగా మరోసారి అంబేద్కర్ విదేశీ విద్య అనేటువంటి పథకాన్ని రూపొందించడం, ఆ పేరు పెట్టడం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత ప్రజలందరూ కూడా ఆనందాన్ని తెలియజేసుకుంటా ఉన్నాం. 29 పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులందరూ చదువుకోవడం కోసం ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లండన్ లో అనేక కష్టాలు పడి విదేశీ విద్య చదువుకోవడానికి ఇబ్బందులు పడితే ఆ యొక్క ఇబ్బందులు ఈ రోజు ఉన్నటువంటి దళిత ప్రజలు పడకూడదనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాన్ని కొనసాగించే దిశగా అంబేద్కర్ విదేశీ విద్యా యోజన అనేటువంటి పేరు పెట్టినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి దళిత ప్రజలందరి పక్షాన శుభాభివందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజే తొలి సంతకాల్లో కూడా ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ ఉపయోగపడే విధంగా మొదటి డిఎస్ఏ పైన సంతకం పెట్టడం, ఇది వెనకబడిన తరగతులు కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా దళితుల పక్షపాతి ప్రభుత్వం, ఖచ్చితంగా వెనకబడిన వర్గాలను అభివృద్ధి చేసే ప్రభుత్వంగా ఎన్డీఏ ప్రభుత్వం మరింత ముందుకెళ్తుందని ఆలోచిస్తూ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, ఏదైతే అంబేద్కర్ విదేశీ విద్య పేరును పెట్టారో నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ ప్రభుత్వ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలని, ధన్యవాదాలని తెలియజేసుకుంటా ఉన్నాం.